In which each one eighteen letters of gold inspire us to put in good work for great and of our country. We declare our unflinching loyalty to our national flag and maintain that its course shall be our course, and that each individual among us shall make genuine efforts to add its oil about the along in the community of nations.
అలాగే ఒక బాబు సౌండ్ మీ సౌండ్ వస్తుంది. అలాగే ఒక్క నిమిషం వరల్డ్ పీస్ కోసం ఒక వన్ మినిట్ నిలబడు.
గారికి, ప్రత్యేక అతిథి మనందరి మిత్రుడు కొమర్తి మురళి గారికి, ఈ సమావేశాన్ని విచ్చేసిన లయన్స్ పెద్దలు మాజీ గవర్నర్లు కొమర్తి మురళి గారు, దారా కృష్ణారావు గారు, మా Leo క్లబ్ ఫౌండర్ రామ్మూర్తి, ముఖ్య అతిథులు, స్నేహితులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా అసలు చాలామందికి తెలియదు, చాలామందికి తెలుసు. ఇక్కడ లయన్స్ క్లబ్ అన్నది పంతొమ్మిది వందల అరవై మూడులో ఒకసారి స్టార్ట్ అయ్యి ఒక మూడు సంవత్సరాల తర్వాత క్లోజ్ అయింది. తర్వాత అలాగే రోటరీ క్లబ్ కూడా పంతొమ్మిది వందల అరవై రెండులో స్టార్ట్ అయింది, ఖమ్మంలో క్లోజ్ అయింది. నాకు తెలిసినంత వరకు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో Lions Club of Khammam Warangal Lions Club కూడా స్టార్ట్ చేశారు. చేసిన తర్వాత ఇక్కడున్న మన మధ్యలో ఉన్న మన మిత్రుడు నకిరేకల్ రామ్మూర్తి గారు వ్యాపార రీత్యా రాజమండ్రి, బెంగళూరు, విశాఖపట్నం పోయినప్పుడు అక్కడ లయన్స్ క్లబ్ సేవా సంస్థలు చూశాడు. అక్కడ వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇది లయన్స్ క్లబ్లో యూత్ వింగ్ అని. ఇక్కడ వచ్చిన తర్వాత డాక్టర్ జయచంద్ర రెడ్డి గారు, డాక్టర్ వెంకరెడ్డి గారు, అప్పుడున్న స్థానిక ప్రముఖులు, వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఉన్న ఖమ్మంలో ఉన్న ప్రముఖులందరూ ఒక స్టాటస్ సింబల్గా లయన్స్ క్లబ్ మెంబర్షిప్ ఉన్నారు. అప్పుడు వాళ్ళని అడిగితే కొంతమంది ఇష్టపూర్తిగా, కొంతమంది అయిష్టంగా అనుకొని ఈ Leo క్లబ్ అనేది స్టార్ట్ అయింది.
అప్పుడు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే నేను చార్టర్ మెంబర్ కాదు, ఒక ఆరు నెలల తర్వాత నేను ఇటు లయన్ పులగన నాగేందర్ ఆహ్వానం మీదకి లియో క్లబ్లో డెబ్బై ఆరు డిగ్రీ కాగానే చేరాను. అయితే డిగ్రీ అయింది కాగానే మనకు ఎవరు ఎక్కడ చెప్పేవాళ్ళు ఉండరు, మనం మనం తెలుసుకోవాలి, మనమే అర్థం చేసుకోవాలి. అది మాకు ఒక ప్లాట్ఫామ్ లాగా ఈ లియో క్లబ్ అనేది ఉపయోగపడింది. అప్పటికి చార్టర్ ప్రెసిడెంట్గా ఏ శంకరనారాయణ, హనుమాన్ శంకరనారాయణ, వెంపటి లక్ష్మణ, నాకు తెలిసి పోలీస్ శంకర్ గారు కూడా అప్పుడు ఉన్నారు. తర్వాత ముఖ్యంగా తెలియాలంటే అప్పుడు నాకు ఆ రాధా అశోక్ కూడా, జక్కా సుధాకర్, వీళ్ళందరూ నాకన్నా సీనియర్ మెంబర్స్ అప్పుడు. అయితే ఈ లియో క్లబ్ స్టార్ట్ చేసినప్పుడు లయన్స్ పెద్దల్లో ఈ లియో క్లబ్ చిన్నపిల్లలు మన పక్కన కూర్చోవడం ఏంటి అని ఒక భావన ఏర్పడింది. ఎందుకంటే లయన్స్ క్లబ్ మీటింగ్లో డయాస్ మీద లియో క్లబ్ ప్రెసిడెంట్ ఉంటాడు. అప్పుడు పెద్దలు జయచంద్ర రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, మిగిలిన సభ్యులకు చెప్పారు, లేదు లేదు వాళ్ళే ఫ్యూచర్ లీడర్స్ అన్నప్పుడు ఇప్పుడున్న ఒక విషయం చెప్పాలి. మీటింగ్ లయన్స్ క్లబ్ మీటింగ్ వెళ్ళినప్పుడు ఒక ఎనిమిది మంది కృష్ణమూర్తి గారు ఉండేవాళ్ళు మాకు. సాంబశివరెడ్డి గారు తెలుసు, I T D A tribal welfare officer Krishnamurthy అయితే ట్రైబల్ కృష్ణమూర్తి గారని, గోల్డ్ షాప్ కృష్ణ గోల్డ్ కృష్ణమూర్తి అని, తర్వాత మోహన్ టైలర్ కృష్ణ మోహన్ టైలర్ కృష్ణమూర్తి అని, అడ్వకేట్ లాయర్ కృష్ణమూర్తి అని, ఇట్లా రకరకాల పద్ధతులు బెంగాల్ కృష్ణమూర్తి గారిని, గౌరవ కృష్ణమూర్తి గారిని, కటకం కృష్ణమూర్తి గారిని, లారీ ట్రాన్స్పోర్ట్ కృష్ణమూర్తి గారిని, ఇట్లా మాకు ఎన్నెన్నో సందర్భాలు చూస్తూ ఈ లయన్స్ క్లబ్ చేసే ప్రతి కార్యక్రమంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేవాడు. నేను రాకముందే, నేను క్లబ్లో చేరకముందే ఆల్వంచలో పెద్ద డబల్ జంప్ క్యాంప్ నడిచింది. అది మన వంకాపాటి వీరయ్య గారే దాన్ని అధ్యక్షతన ఆ కార్యక్రమం నడిచింది. తర్వాత కార్యక్రమంలో లయన్స్ క్లబ్లో శివారెడ్డి గారి ద్వారా I camp నడిచింది. ఈ I camp నడిచినప్పుడు వెంకటరెడ్డి గారు అనుకుంటాను తెలిసినంత వరకు ప్రెసిడెంట్ అప్పుడు ఆ లెక్కలు చేస్తున్నప్పుడే మేము చేరటం జరిగింది. ఆ లెక్కలు చేసేటప్పుడు పాండురంగ గుప్తా, అప్పుడు శంకర్రావు, శంకర్నారాయణ, మేమందరం నైటు పద్నాలుగు నుంచి లెక్కలు చేసాం. ఈ అనుభవాలు ఎందుకు వచ్చినాయంటే అసలు లియో క్లబ్లో మా పాత్ర ఏంటి, మేము ఏం చేసాం, మేము ఏం నేర్చుకున్నాం. అసలు లియో క్లబ్ అంటేనే లయన్స్లో ఒక యూత్ వింగ్, పదహారు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు వయసు ఉన్న వారికి ఒక ట్రైనర్ అనుకోండి, ఒక సర్వీస్ అనుకోండి, ట్రైనర్, యూత్ వింగ్ ఇరవై ఆరు సంవత్సరాలు దాటిన తర్వాత ఈ లయన్స్ ఆర్గనైజేషన్లో లయన్గా మారుతాం. అయితే చాలా కొన్ని చోట్లనే ఈ లియో క్లబ్స్ ఉండేవి. అక్కడ లయన్స్ క్లబ్ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటేనే, వాళ్ళు ఎంకరేజ్ చేస్తేనే నడుస్తుంది. మా లియో ప్రయాణంలో ఫస్ట్ ఇయర్ బొమ్మ శంకరయ్య గారు ప్రెసిడెంట్, పాండురంగ గుప్తా సెక్రటరీ, నాకు తెలిసినంత వరకు నాగేందర్ ట్రెజరర్. అది చాలామంది నాకు చెప్పిన ప్రకారం నేను సెకండ్ ఇయర్ స్టార్టింగ్లో చేరాను. అప్పటికి నాగేందర్ ప్రెసిడెంటు, నాకు తెలిసినంత దుర్గాప్రసాద్ సెక్రటరీ, ట్రెజరర్ ఎంత గుర్తులేదు. అయితే థర్డ్ ఇయర్కి వచ్చినప్పుడు లయన్ వెంపటి లక్ష్మణ గారు ప్రెసిడెంట్ అయ్యారు, దుర్గాప్రసాద్ సెక్రటరీ కంటిన్యూ అయ్యారు. నన్ను అప్పుడే కార్యక్రమాలు పాల్గొంటున్నాను. అయితే అదే సంవత్సరం మిత్రులు వెంపటి లక్ష్మణ గారికి మ్యారేజ్ కావటం, మిత్రులు ఏదో విషయాల మీద సరిగా రాలేకపోయింది. అప్పుడు మా మా మెట్రో రాము అంటాం, అందరూ జి రాము అంటే ఎవరికి తెలియదు, మా మెట్రో రాము అంటాం. అయితే రాము, నేను, రామ్మూర్తి, అశోకు లక్ష్మణ్ ఇంటికి వెళ్ళాం. వెళ్తే నెలకు రెండు మీటింగ్లు ఉండాలి, ఒక బోర్డు మీటింగ్ ఉండాలి. ఇట్లా జరుగుతున్నప్పుడు నేను కొద్దిగా బిజీగా ఉంటానంటే నాగేందర్ కోరిక మేరకి నన్ను మెంబర్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా ప్రమోట్ చేశారు. ఈ వైస్ ప్రెసిడెంట్గా ప్రమోట్ చేసిన తర్వాత ఇక నాకు అధ్యక్ష స్థానం ఏర్పడింది. దానివల్ల ఏమైందంటే నాకు ఎప్పుడు కూడా ఈ సెక్రటరీ బాధ్యత అనేది అర్థం కాలేకపోయింది. డైరెక్ట్గా ప్రమోషన్ రావటం, ఆ తర్వాత సంవత్సరంలో సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్ నేను ప్రెసిడెంట్గా, మా అందరి తెలుసు లేట్ మాస్టర్ అంటాం, ఇప్పుడు లేట్గానే వస్తాడు, మా ఎల్ఐసి బి నాగేశ్వరరావు నాకు సెక్రటరీగా ఉన్నాడు.
వాళ్ళు టైంకి వస్తారే.
అట్లా మా తర్వాత పీరియడ్లో రాధా, తర్వాత అశోక్. ఎనభై ఒకటి మేలో ఈ లియో క్లబ్ అనేది లయన్స్ క్లబ్ ఆఫ్ డాష్ ఏ పేరు పెట్టాలి, కొత్త లయన్స్ క్లబ్ కావాలి, ఈ లయన్స్ క్లబ్కి ఏం పేరు పెట్టాలి అన్న విషయం వచ్చినప్పుడు హైదరాబాద్లో, విజయవాడలో, విశాఖపట్నంలో చూస్తే central, north, east, west, south ఇలా పేర్లు వస్తుండే. కొంతమంది ఖమ్మం ఈస్ట్ అని, ఖమ్మం నార్త్ అని ఇలా పెట్టారు.
పెడుతుంటే నేనన్నా అట్లా కాదు, మనకు అసలు ఈ ఖమ్మం, నా ముద్దు పేరు ఖమ్మం మెట్టు, ఈ ఖమ్మం మెట్టుకి ఉర్దూ పేరు కంభం మెట్టు. ఈ కంభం ఎక్కడి నుంచి వచ్చిందంటే స్తంభాద్రిపురం నుంచి వచ్చింది. అసలు ఖమ్మం పూర్వీకుల పేరు, అంటే పూర్వీకులు కాదు, ఖమ్మం పుట్టినప్పుడు పేరు ఇది స్తంభాద్రిపురం. కాబట్టి నాకు అనిపించింది, అప్పుడు నాకు చదువుకున్న పుస్తకాలను బట్టి, నాకు వచ్చిన అవగాహన బట్టి నేనే ప్రపోజ్ చేశాను, ఖమ్మం స్తంభాద్రి అని పెడితే బాగుంటుంది. అందుకనే ఈరోజు మీ అందరికీ ఇచ్చే మొమెంటోలో కూడా ఆ అర్థం స్ఫురణకు వచ్చే లియో క్లబ్ ఆఫ్ అయినప్పుడు ఈ స్తంభాల్లోంచే సింహం వస్తుంది, లక్ష్మీ నరసింహస్వామి. ఆ అర్థం వచ్చేట్టుగా నేను స్తంభాద్రి పేరు పెట్టుకున్నందుకు ఆ సింబల్ వచ్చేట్టుగా మొమెంటో తయారు చేయడం జరిగింది. అయితే ఇది మా లియో క్లబ్. అయితే అక్కడ మన ఇండియాలో అసలు ఈ లయన్స్ ఆర్గనైజేషన్ స్టార్ట్ అయిందే పంతొమ్మిది వందల యాభై ఆరు, నాకు తెలిసినంత వరకు బాంబే, ఫిఫ్టీ సెవెన్లో ఢిల్లీ, నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో హైదరాబాద్ మెయిన్ క్లబ్ స్టార్ట్ అయింది. ఈ మెయిన్ క్లబ్ వచ్చినప్పుడు రెండు వేల ఎనిమిదిలో నేను లయన్స్ క్లబ్లో, లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ హబ్రిగూడలో ఉన్నప్పుడు క్యాబినెట్ ట్రైనర్గా ఉన్నాను. ఉంటే ఆ రోజున వాళ్ళు కేవలం హండ్రెడ్ గెస్ట్లు పిలిచారు. ఈ హండ్రెడ్ గెస్ట్లో నేను ఒక గెస్ట్గా వెళ్ళాను. అప్పుడు అనిపించింది, మరి Lions Club of Khammam Stambhadri golden jubilee చేయాలంటే మరి రెండు వేల ముప్పై ఒకటి, మరి అప్పటికి అందరూ డెబ్బై ఐదేళ్ళు వయసు దాటిన వాళ్ళు అవుతాం అని అనిపించినప్పుడు అసలు మనం మనం స్టార్ట్ అయిందే మన ఇంటి పేరు అనుకోండి, ఏజ్ అనుకోండి, ఏదైనా మన బర్త్డే నుంచి స్టార్ట్ చేస్తాం. కాబట్టి అసలు Leo Club of Khammam golden jubilee చేయాలి అన్న ఒక సంకల్పం పదిహేడు సంవత్సరాల క్రితం ఏర్పడింది. అది వచ్చినప్పుడు మరి పదిహేను సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నప్పుడు మన రెండు వేల పన్నెండు ఖమ్మం రావటం, తర్వాత రెండు వేల పంతొమ్మిది ఖమ్మం జరుగుతున్నప్పుడు ఈ Lions Club of Khammam golden jubilee మరి రెండు వేల ఇరవై మూడు రావాలి. నేను విశ్వేశ్వరరావు గారిని, మురళి గారిని, దీపిశ్వర్ గారిని వీళ్ళందరూ అడగడం జరిగింది. సరే, ఇప్పుడున్న పరిస్థితి కారణాలు అనుకోండి, వాళ్ళు కొద్దిగా లేట్గా అయినా సరే ఆ గోల్డెన్ జూబ్లీ చేశారు. మాకు సంతోషం ఏంటంటే ఈ నా ఆలోచనని కార్యరూపం దాల్చడానికి రకరకాల ఆలోచనలు చేయాల్సి వచ్చింది.
మేము దీంట్లో ఒక చిన్న డేటా చెప్తాను. నాకు తెలిసి డెబ్బై ఐదు నుంచి ఎనభై ఒకటి వరకు ముప్పై ముప్పై తొమ్మిది లియో మెంబర్స్ ఉన్నారు మొత్తం సంఖ్య. ఎప్పుడు కూడా ఇరవై ఇరవై దాటలే. అయితే ఆ డేటా తీసుకున్నప్పుడు నాకు ఒక ఈ వాట్సాప్ గ్రూప్ అలవాటు ఉంది. నాది టెన్త్ క్లాస్ బ్యాచ్ ఉంటుంది, ఇంటర్ డిగ్రీ, ఇంటర్ ఉంటుంది, డిగ్రీ ఉంటుంది. ఇట్లా నేను ఈ లియో క్లబ్ గ్రూప్ మెయింటైన్ చేసుకున్నప్పుడు దానికి నాకు ముప్పై రెండు మంది పేర్లు వచ్చాయి. ఈ ముప్పై రెండు మందిలో పదకొండు మంది హైదరాబాద్లో ఉండిపోయారు, ఇరవై రెండు మంది ఖమ్మంలో ఉన్నారు. మరి ప్రోగ్రాం ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, మన బడ్జెట్ ఏంటి, ఇవన్నీ ఆలోచించినప్పుడు ఫస్ట్ ఖమ్మంలో మీటింగ్ ఏర్పాటు చేశాను. కొంత అభిప్రాయ సేకరణ జరిగింది. తర్వాత రెండో మీటింగ్ కూడా అభిప్రాయ సేకరణ చేశాను. అప్పుడు వచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఎవరమైతే డెబ్బై ఐదు నుంచి ఈ రోజు వరకు లయన్స్ ఆర్గనైజేషన్లో కలిసిపోయి ఉండిపోయిన వాళ్ళ వాళ్ళలో లయన్ ముప్పై లక్షాన, పోలీస్ లక్షాన, మెట్రో రాను, రాధా, అశోక్, వీళ్ళందరికీ ఏంటంటే ఫుల్ టైం లయన్స్లో ఇన్వాల్వ్ అయిపోయారు. నేను అప్పుడప్పుడు కొద్దిగా డిటాచ్మెంట్ జరిగింది. అయితే ఆ క్యాబినెట్ సెక్రటరీ, క్యాబినెట్ ట్రెజరర్ చేయడం వల్ల ఆ మనసులోంచి ఆ లయనిజం పోతుంది. ఇప్పుడు గవర్నర్ ఆయన మదన్ గారు కూడా రెండు వేల ఎనిమిదిలో నేను క్యాబినెట్ ట్రెజరర్ ఉన్నప్పుడు లీడర్షిప్ డెవలప్మెంట్ చైర్మన్ చేశాను, ఆయన వైఎం గారు అప్పుడు. ఇలా ఈ ఆలోచన చేసినప్పుడు అనిపించింది. ఇంకో కారణం ఏంటంటే మా మెంబర్స్లో ప్రతాప్ రెడ్డి, డాక్టర్ దుర్గాప్రసాద్ హైదరాబాద్లో చాలా బిజీగా ఉంటారు. అక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇంకోటి మా చార్టర్ ప్రెసిడెంట్ శంకర్ నారాయణ ఆరోగ్య రీత్యా అతను ఇక్కడికి వచ్చే పరిస్థితి కనపడలేదు. అప్పుడు నాకు అనిపించింది, లేదు లేదు ఒక చిన్న సమావేశం అక్కడ ఏర్పాటు చేసుకున్నాము, ఇక్కడ చేయాలి, మరి ఒకటే దానికి రెండు పేర్లు పెట్టడం కష్టం కాబట్టి అది ఇనాగరేషన్, ఇది ఫైనల్ ఫంక్షన్గా నేనే డైట్ డిసైడ్ చేసి ఈ నెల పన్నెండున అక్కడ Lions Club, Leo Club of Khammam golden jubilee inauguration పెట్టాను. దానికి మా జక్కా సుధాకరు, శంకర్రావు ఇటు బాగా కష్టపడ్డాం. ఖమ్మం నుంచి కూడా దాదాపు పది మంది రాగలిగారు. ఇలా ఇక్కడ అనుకున్నప్పుడు ఈ రెండు కార్యక్రమాలు ఎలా చేయాలన్నప్పుడు ఇంకోటి అసలు ఈ కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే, నా దగ్గర ఒక నూట యాభై ఫొటోస్ ఉన్నాయి nineteen seventy five to eighty one. అది కాకుండా లయన్స్ క్లబ్ యొక్క ఫైవ్ హండ్రెడ్ ఫొటోస్ ఉన్నాయి.
నా దగ్గరే ఎందుకున్నాయి, మిత్రుల దగ్గర ఎందుకు లేవంటే మా రాము ఏం చేసేవాడంటే ఫోటో తీసి బిల్లు పంపించేసి మా బాంబడేకి పంపించేవాడు. అక్కడ పేమెంట్ వచ్చేది, ఫోటోలు మా షాప్లో ఉండేవి. మా మీటింగ్ అబ్బాయి చూసినప్పుడు మర్చిపోయేటోడు, అలా నా దగ్గర ఉండిపోయింది. అలాగే మా పెద్ద మీటింగ్ అంటే చిన్న హోటల్ జరిగేది, చిన్న మీటింగ్ అంటే మా బాంబడేలో జరిగేది. అప్పుడు మేము లియో క్లబ్ అంటే రెండు జనరల్ బాడీ మీటింగ్, ఒక బోర్డు మీటింగ్. ఇలా జరుగుతున్నప్పుడు ఆ బోర్డు మీటింగ్ మా దగ్గర ఉండేది. ఈ గాంధీ క్లబ్ అనుకోండి, మా బెస్ట్ లియో ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది. ఇవి కూడా మా ఒక ట్యామర్ డ్యూటీ నాకు ఉండేది. లయన్స్ ట్యామర్ అంటే లయన్స్ అందరికి తెలుసు, వేరే వాళ్ళకి తెలియదు. లయన్స్ క్లబ్ యొక్క వస్తు సామాగ్రిని రికార్డ్స్ దాటే దాచేవాళ్ళని ట్యామర్ అంటారు. అయితే ఇలా చేస్తున్నప్పుడు మా షాప్లో మీటింగ్లు అయ్యాయి, మా స్టాఫ్ తెలుసు. ఇవాళ లియో క్లబ్ మీటింగ్ ఉందంటే బ్యానర్ పెట్టాలి, డిన్నర్ ఏర్పాటు చేయాలి, చైర్స్ వేయాలి, వాళ్ళు పోయేలా ఉండాలి, గ్యాంగ్ వాళ్ళు ఎక్కడ వేయాలి, ఇవన్నీ మా స్టాఫ్ చేశారు. వాళ్ళలో కొద్దిమందిని అలా పిలవగలిగాను. ఏదో చిరు జ్ఞాపకం అనుకోండి, చిరు సత్కారం అనుకోండి, మీ అందరి మధ్య చేయాలనిపించి మనం పిలిచాను. ఇలా నా జ్ఞాపకాలను చెప్పుకుంటూ పోతే లయన్స్ క్లబ్లో ఇంకా ఎక్కువ ఉన్నాయి. నేను సాంబశివరెడ్డి గారిని రెండోసారి ప్రెసిడెంట్ చేశాను. ఇక్కడున్న గోపాల్ రెడ్డి గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను జోన్ చైర్మన్ చేశాను. నేను రీజన్ చైర్మన్గా ఉన్నప్పుడు గోపాల్ రెడ్డి గారు జోన్ చైర్మన్గా ఉన్నారు. ఒక చిన్న విషయం చెప్పాలంటే ఈ లయనిజం ఎలా ఉంటుందంటే, ఒక పదవి కోసం ఎనభై రెండు, ఎనభై తొంభై వరకు చాలా టఫ్ ఫైట్ ఉండేది. ఎంతో కష్టపడితేనే ఒక క్యాబినెట్ పోస్ట్ వచ్చింది. ఒకసారి చెప్పకూడదు, ఖమ్మం క్లబ్లో ఇద్దరు పెద్దలు యోధాను యుద్ధుల ముందు వచ్చినప్పుడు మూడో వ్యక్తికి వచ్చింది. అలాగే మా బ్రహ్మాది క్లబ్ స్టార్ట్ అయిన తర్వాత ఒక సంవత్సరం లక్ష్యానికి ఒక శంగానికి వచ్చింది. మనసు ఇద్దరికి ఉండేది, నాకు వస్తే బాగుండు, నాకు వస్తే బాగుండు. నేను ఎంటర్ అయిన తర్వాత ఎనభై ఎనిమిదిలో మేము అడగకుండా మూడు పోస్టులు వచ్చాయి, దానికి మేము తీసిపోయాం. ఇలా జరుగుతున్న రోజుల్లో మనం తొంభైలో ఒక పదవికి సూర్యనారాయణ గారికి నాకు కాంపిటీషన్ వచ్చింది. అప్పుడు గవర్నర్ ఎవరైతే ఉన్నారో నగేష్ గారైతే నాకన్నా వన్ ఇయర్ చిన్న, సూర్యనారాయణ గారు అయితే నాకన్నా పన్నెండు పెద్ద. ఒక్కసారి నగేష్ ఛాన్స్ ఇప్పియండి, నెక్స్ట్ ఇయర్ అంటే ఇక్కడ ఎందుకు పోలిక అంటే ఈ లయనిజంలో ఒక పని తీసుకోవాలన్నా చేయాలన్నా తొంభై మూడు ముందు మనం అనుకుంటాం క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లాగా ఈ గ్లోబలైజేషన్ ముందు గ్లోబలైజేషన్ తర్వాత అనుకున్నప్పుడు అంత కాంపిటీషన్ ఉండే రోజులు అవి. అప్పుడు సక్సెస్ఫుల్ కావాలి అంటే చాలా కష్టంగా ఉండేది. మేము మాకున్న ఆ సమయంలో మాకున్న టీం వర్క్ మాది. ఈ ప్రోగ్రాంలో మంచి west zone chairman, west region chairman, ఒక మా క్లబ్ నుంచి ఒక గవర్నర్ కూడా తీసుకోగలిగాం. మరి ఎందుకు చెప్తున్నంటే ఇవన్నీ మేము మర్చిపోలేని అనుభవాలు, జ్ఞాపకం చేసుకోవాల్సిన సమయం. అసలు పాపారావు కానీ, మన జనార్దన్ కానీ, మా రామమూర్తి కానీ మేము కలవం అసలు జనరల్గా. ఏంటి లయన్స్ మీటింగ్ బయట అందరం కలుస్తాం, కానీ ఇక్కడికి వచ్చేసరికల్లే లయన్స్ మీటింగ్లో కానీ ఏదైనా కలవాలి అంటే అందరం కలిసి ఒక ఆ సంతోషము, ఆనందము, యాభై సంవత్సరాల స్మృతులు జ్ఞాపకం చేసుకునే అవకాశం ఉంటుంది అని చేస్తూ మనము ఈ మన ఏదైతే రికార్డు ఉందో ఈ లక్ష ఫొటోస్ అనుకోండి, ఇవన్నీ మన జ్ఞాపకాలు ఉండాలి అంటే సావనీర్ ప్రింట్ చేయాలని మన మిత్రులందరూ మేము పోగానే మన మేడచూరు వెంకటేశ్వర అనుకోండి, రామచరణ్ గారు అనుకోండి, గుర్రం ఉమాగారు, మిత్రులు చాలామంది కుడి సత్యాన ఏంటంటే ఈ సావనీర్ తయారు చేసి ఈ కొద్దిసేపట్లో రిలీజ్ అవుతుంది. మీ నా చక్కని జ్ఞాపకాలు దాంట్లో ఉంటాయి. ఇవన్నీ మేము చేయగలిగినామంటే మా మిత్రుల సహకారం. మేము అనుకున్న బడ్జెట్ కన్నా కొద్దిగా ఎక్కువ అయిపోయినా సరే మా మిత్రులందరూ బాగా సహకరించారు. ఇవన్నీ చేసుకో.